హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో మనం బెంగళూరు ఫేమస్ తట్ట ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపించేస్తాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అలాగే తట్ట ఇడ్లీతో పాటు మనం ఇడ్లీ పొడిని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఇడ్లీ రైస్ని తీసుకుంటున్నానండి. ఈ ఇడ్లీ రైస్ మనకి లోకల్ స్టోర్స్లో కానీ లేదంటే సూపర్ మార్కెట్స్లో కానీ అవైలబుల్ ఉంటాయి. ఈ ఇడ్లీ రైస్ని నేను ఇక్కడ 3 కప్పుల దాకా తీసుకుంటున్నాను. మామూలు రైస్ కంటే కూడా ఇడ్లీ రైస్ అయితేనే ఇడ్లీస్ చాలా బాగా వస్తాయండి. 3 కప్పులు ఇడ్లీ రైస్ తీసుకున్నాను. మీరు ఇక్కడ చూస్తే నేను హాఫ్ కప్పు సగ్గుబియ్యంని తీసుకుంటున్నానండి. మీరు చిన్నవైనా వేసుకోవచ్చు, పెద్దవైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద సగ్గుబియ్యంనే వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు 3 కప్పుల ఇడ్లీ రైస్కి 1 కప్పు దాకా నేను ఉద్దిపప్పుని వేసుకుంటున్నాను. ఉద్దిపప్పు మీరు పొట్టు ఉన్న ఉద్దిపప్పు అయినా పర్లేదండి, ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా మనం బాగా వాష్ చేయాలి. ఒక 2 నుంచి 3 సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేశాక ఇప్పుడు నీళ్లు పోసి ఒక 7 గంటల దాకా బాగా నానబెట్టాలండి. మీరు ఇప్పుడు చూస్తే 7 గంటల తర్వాత బియ్యం, సగ్గు బియ్యం అలాగే ఉద్దిపప్పు కూడా బాగా నానాయండి. బియ్యం బాగా నానుంటాయి కాబట్టి పిండి కూడా మెత్తగా రుబ్బుకోవచ్చు. నేను ఇక్కడ పల్చటి అటుకుల్ని తీసుకున్నానండి. మీరు ఏ అటుకులైనా తీసుకోవచ్చు. ఈ అటుకుల్ని కూడా ఒక హాఫ్ కప్పు దాకా తీసుకొని ఒకసారి వాష్ చేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మనం ఉద్దిపప్పు గ్రైండ్ చేసేసరికి పోహా నానిపోతుందండి. ఇప్పుడు ఉద్దిపప్పుని మనం ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం పప్పు మునిగితే సరిపోతుందండి. అంత మాత్రం వాటర్ వేసుకొని మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యం, సగ్గు బియ్యంని కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత అటుకులు కూడా చాలా మెత్తగా నానిపోయాయండి. ఇలా నానబెట్టుకున్న అటుకుల్ని కూడా మనం ఇప్పుడు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకు ఉండకూడదండి, మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేశాక మీకు ఇడ్లీ ఎప్పుడూ కూడా ప్లఫీగా చాలా సాఫ్ట్గా రావాలి అంటే మనం ఎంత ఎక్కువగా మిక్స్ చేస్తే పిండిని అంత సాఫ్ట్గా వస్తాయండి. నేను ఇక్కడ 4 నుంచి 5 నిమిషాలు బాగా మిక్స్ చేశాను. ఒకే డైరెక్షన్లో మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనం పులియబెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఇడ్లీ పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక హాఫ్ కప్పు దాకా ఉద్దిపప్పు వేసుకోవాలి. ఒక పావు కప్పు దాకా శనగపప్పును కూడా వేసి ఒక 2 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. కొంచెం వేగాక ఒక 2 స్పూన్ల నూనె కూడా వేసి ఎప్పుడైతే మంచి సువాసన బయటకు వస్తుందో అంతవరకు మనం వేయించుకోవాలండి. ఇలా కొంచెం వేగాక ఇప్పుడు నేను ఒక పావు కప్పు దాకా తెల్ల నువ్వులు వేస్తున్నానండి. ఈ తెల్ల నువ్వుల్ని కూడా వేసి మళ్ళీ కొంచెం సేపు మనం వేయించుకోవాలి. ఎప్పుడైతే మంచి స్మెల్ బయట వస్తుందో అంతవరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వేయించుకున్న ఈ పప్పుల్ని మనం కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఎండుమిర్చి వేస్తున్నానండి. ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయని కొంచెం ఎక్కువ వేసాను, మీరు కారం చూసుకొని వేసుకోండి. అలాగే కరివేపాకును కూడా ఒక 10 నుంచి 12 ఆకుల్ని వేసాను. ఒక హాఫ్ లెమన్ సైజు చింతపండును కూడా వేసుకొని ఒక 30 సెకండ్ల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేయించిన వీటిని కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన పప్పులన్నింటినీ కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, చింతపండును కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అంతే అండి, ఇడ్లీ పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాం. మీరు ఇక్కడ చూస్తే నాకు ఈ పిండి పులవడానికి ఒక 5 నుంచి 6 అవర్స్ పట్టిందండి. చూడండి, చాలా బాగా పులిసింది. ఇప్పుడు పులిసిన ఈ పిండిని కూడా మనం బాగా మిక్స్ చేయాలి. ఎప్పుడూ కూడా ఇడ్లీ పిండిని మనం ఎంత బాగా మిక్స్ చేస్తామో అంత ప్లఫీగా, అంత సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీస్ కూడా. ఇప్పుడు ఉప్పును కూడా వేసుకొని రుచికి సరిపడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు నేను ప్లేట్లోకి అరిటాకును తీసుకున్నానండి. మీకు అరిటాకు వద్దు అనుకుంటే డైరెక్ట్ ప్లేట్లో కూడా ఆయిల్ని అప్లై చేసి మనం ఇడ్లీ పిండిని వేసుకోవాలి.
అరటాకు వేయడం వల్ల ఇడ్లీస్ మంచి ఫ్లేవర్ వస్తాయి, అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు అరటాకు అవైలబుల్ లేకపోతే డైరెక్ట్ ప్లేట్లోనే వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకున్న ఈ పిండిని నేను 2 లేయర్స్గా పెడుతున్నానండి. పైన టూత్ పిక్స్ని పెట్టి దాని మీద ఇంకొక ప్లేట్ని కూడా పెడుతున్నాను. ఇలా పెట్టి ఇప్పుడు కుక్కర్ మూతని పెట్టేసి విజిల్ పెట్టకుండా ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉంటే డైరెక్ట్ ఇడ్లీ పాత్రలో కూడా పెట్టుకోవచ్చండి. మీరు ఇక్కడ చూస్తే టూత్పిక్ని మనం గుచ్చి చూసినప్పుడు ఏమీ అంటుకోకుండా వస్తే ఇడ్లీ బాగా ఉడికిందని తెలుస్తుందండి. ఇప్పుడు ఇడ్లీ బాగా ఉడికింది, నేను పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఉడికించుకున్న ఈ ఇడ్లీని మీరు ఒకసారి ఇట్లా పక్కకు జరిపి చూసారంటే అతుక్కోకుండా చాలా ప్లఫీగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పైన ఉన్న బనానా లీఫ్ని కూడా మనం రిమూవ్ చేసేసుకోవాలి. చూడండి, చాలా ప్లఫీగా ఉందండి, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా కూడా ఉండింది ఇడ్లీ. నేను చెప్పిన ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. ఇలా రెడీ చేసుకున్న ఇడ్లీని ఇప్పుడు మనం నెయ్యితో అలాగే ఇడ్లీ పొడితో సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇడ్లీని చట్నీతో కానీ లేదంటే సాంబార్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి. ఈ ఇడ్లీ ప్రాసెస్ చేయడం ఎంత ఈజీనో మీరు కూడా చూసారు కదా. ఒకవేళ మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.